పవర్ స్టార్ పవన్ కల్యాణ్ గత ఎన్నికల్లో తన ఒక సత్తాను చాటలేకపోయాడు. కనీసం తన రెండు నిలిచిన రెండు స్థానాల్లో కూడా తను గెలవలేకపోయాడు. అయితే జనసేన పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మాత్రం విజయ ఢంకా మోగించింది. ఏకంగా ఇరవై ఒకటికి ఇరవై ఒక్క స్థానాలు గెలిచి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పవర్లోకి వచ్చేశాడు. పిఠాపురం ఎమ్మెల్యేగా ఇప్పుడు అసెంబ్లీలోకి మొట్టమొదటిసారి అడుగు పెట్టబోతున్నాడు. ఈ క్రమంలో తన పెద్ద కొడుకు అఖిరా నందన్ తన వెంటే ఉన్నాడు. అయితే నిజం చెప్పాలి అంటే ప్రస్తుతానికి అఖిరా నందన్ అలాగే ఆద్య ఇద్దరు, అంటే రేణు దేశాయ్ పిల్లలిద్దరూ కూడా రేణు దేశాయ్ దగ్గరే పెరగడం జరిగింది. కానీ ఎప్పుడైతే ఎలక్షన్స్ హడావిడి మొదలైంది, ఓటింగ్ హడావిడి మొదలైందో అఖిరా నందన్ తన తండ్రి పవన్ కళ్యాణ్తోనే ఉండడం జరిగింది. ఇక ఆ అఖిరా అయితే తను పూర్తి స్థాయిగా, అంటే జనసేన సైనికులు ఎలా అయితే ఉంటారో, ఒక ఎర్ర కండువా, పద్ధతిగా బట్టలు, ఎలా అయితే ఎక్కువ మంది పవన్ కళ్యాణ్ అనుచరులు కానీ జన సైనికులు కానీ ఉంటారో అలాగే రెడీ అవుతూ ఎంతో మంది జన సైనికులకు అఖిరా నందన్ దగ్గరయ్యారనే చెప్పుకోవచ్చు. అయితే ఇక ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడుతో పాటుగా ఎంతో మంది ప్రముఖుల్ని కలవటానికి కోసం పవన్ కళ్యాణ్ అలాగే తన బా భార్య అన్నా లెజినోవాతో పాటు అఖిరా నందన్ కూడా తన తండ్రికి వెన్నుదన్నుగా ఉన్నాడనమాట. ఇక ఆ భారీ మెజారిటీతో గెలిచిన తర్వాత ఆద్య అయితే తను ఆ, పూణేలో తన తల్లితో కలిసి సెలబ్రేషన్స్ చేసుకుంటే అఖిరా నందన్ ఒక చాలా ఎమోషనల్గా మాట్లాడాడు. కొన్ని కొన్ని నెలల పాటు నువ్వు నీ కుటుంబాన్ని, నీ యొక్క సొంత విషయాన్ని కూడా త్యాగం చేసి ప్రజల కోసం నువ్వు ఎంతలా కష్టపడుతున్నావో దాన్ని ప్రజలు గుర్తించారు. ఇంతకన్నా ఒక నాయకుడికి ఆనందకరమైన విషయం మరొకటి ఉండదు అంటూ ఆ అఖిరా నందన్ తన తండ్రి కన్నా ముందు బయటకొచ్చి జన సైనికులందరికీ కూడా రెండు చేతులు జోడించి అభివాదం తెలిపి తన ఒక మంచి మనసును చాటుకున్నాడు. ఇది చూసిన వాళ్ళందరూ కూడా తండ్రికి తగ్గ కొడుకు, తండ్రికి తగ్గ కూతురు అంటూ మెచ్చుకుంటున్నారు.